హలో,
ప్రైజ్.
ప్రేజ్ లార్డ్ అండి. జాన్ గారు మండపేట నుంచి.
అవునండి.
ఓకే, మీ ప్రశ్న ఏంటి సార్ని అడగండి.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు. అయితే నా ప్రశ్న వచ్చండి, ఒకనొక సందర్భంలో మోషేతో యెహోవా దేవుడు అంటారు కదండి, నేను ఇప్పుడు అది ఎక్కడంటే నిర్గమకాండం 32:10లో, కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, అయితే అక్కడ అంటే దేవాది దేవుడు అలా అనాలోచితంగా ఒక మాట ఎలా పలుకుతాడు? ఆయన మా మూడు కాలాలలో ఆయనకి అవగాహన ఉంటది కదా, అలాంటప్పుడు అనాలోచితంగా అలాంటి మాట ఎలా పలుకుతాడు? తర్వాత దాని గురించి ఆయన సంతాపపడ్డం అని ఉంది కదండి, అదొకటి ప్రాముఖ్యమైన డౌట్. అందులోనే వేరే డౌట్ ఏంటంటే, ఆల్రెడీ ప్రవచనాలు చెప్పబడ్డాయి కదా, మోషే ఏమో లేవి సంతానం కదా, లేవి వంశం కదా. హలో,
చెప్పండి చెప్పండి.
అయితే క్రీస్తు యూదా వంశం నుంచి వస్తారు, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు అని ఉంది కదండి. మరి ఒకవేళ అక్కడ దేవుడు ఇశ్రాయేలు అందరినీ నాశనం చేసినట్లయితే మోషే ద్వారా కొత్త జనాన్ని ఆయన సృష్టిస్తే అందులోంచి రక్షకుడు ఎలా వస్తారో, వచ్చినా అది లేవి వంశం అవుతుంది కానీ యూదా వంశం అవ్వదు కదండి అని నా ప్రశ్న.
సరే, ఇప్పుడు నువ్వు నీ పేరేంటైనా?
జాన్ ఎడ్వర్డ్ అండి.
Okay okay okay. అయితే జాన్ ఎడ్వర్డ్ బాబు, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం చదివారా మీరు?
చదివానండి.
దేవుని చిత్తములో అనేక పరిధులు ఉంటవి, పొరలు పొరలుగా నిర్ణీత చిత్తము, అనుమతించే చిత్తము ఉంటుందనే సంగతి అందులో చెప్పాను కదా.
అవునండి.
తర్వాత దేవుడు మనుషులతో మాట్లాడేటప్పుడు ఆయన మానవ పరిమితులలోనికి వచ్చి మానవులతో మానవుల లాగానే మాట్లాడడానికి ఇష్టపడతాడు. అలా లేకపోతే మనం ప్రార్థన అనేదే చేయనక్కరలేదు. ఇప్పుడు మీరు కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని పౌలు అన్నాడు కదా.
అవునండి.
తెలియజేయడం అనే మాట దేవునికి ఇన్సల్ట్ కదా, అంటే తెలియని వాడని అర్థం వస్తుంది కదా. కనుక అన్ని ఎరిగిన వానికి మళ్ళీ చెప్పడం ఎందుకు
ఓకే ఓకే
అంటే, దేవుడు తెలియని వానిలాగానే మనుషులలో మనిషిలాగానే మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు మోషేతో దేవుడు ముఖాముఖి మాట్లాడుచుండెను.
ఓకే.
కాబట్టి బిలాము దగ్గరకు వచ్చాడు. నీ దగ్గర ఉన్న మనుషులు ఎవరు అని అడిగాడు. తెలీదా ఆయనకు?
అవునండి.
తెలుసు కదా. ఈ ప్రశ్న ఎక్కడైనా మనం అడగొచ్చు, తెలుసు. అంటే వాళ్ళు ఇట్లా వచ్చారు, బాలాకు రాజు పంపించాడని చెప్పాడు బిలాము.
అవునండి.
అలాగే ఏదెను తోటలోకి వచ్చి ఆదామా నీవెక్కడా అని అడిగాడు. తెలియక అడిగాడా? తెలుసు కదా.
అవును. అవును.
కయ్యూను అడిగాడు, నీ తమ్ముడు ఎక్కడా అని. దేవునికి తెలుసు కదా వాడు చంపేశాడని.
అవునండి. అవును.
అలాగే స్త్రీని అడిగాడు, నువ్వు చేసింది ఏమిటి అన్నాడు. అన్నీ తెలుసు, మనుషులతో మనిషిలాగైనా మాట్లాడతాడు.
అవునండి.
అబ్రహాం దగ్గరకు వచ్చాడు, కాళ్ళు కడుక్కోమంటే కడుక్కున్నాడు, చెట్టు కింద కూర్చోమంటే కూర్చున్నాడు, తినమంటే తిన్నాడు. కనుక దేవుడు మనుషులలో ఒకడుగా చలామణి కావడానికి, సంబంధాలు స్నేహ బాంధవ్యాలు నెలకొల్పుకోవడానికి మనుషుల టర్మ్స్లోనే మాట్లాడతాడు ఆయన.
ఓకే. ఓకే.
కనుక ఆయన సంపూర్ణ దైవత్వ మహిమలోనే ఆయన ఉంటే గనుక అసలు ఏ మనిషితోనూ ఎప్పటికీ ఆయన ఏ కమ్యూనికేషన్ చేయలేడు,
ఓకే.
వీడు చచ్చిపోతారు ముందు.
అవునండి. అవునండి.
కనుక ఆయన తన్ను తాను అన్ని విషయాలలోనూ తగ్గించుకొని ఎలా వ్యక్తిత్వం కలిగి తన పరిశుద్ధత మాత్రం పోగొట్టుకోకుండా ఆయన ఎలాంటి లక్షణాలతో వస్తే ఒక మనిషితో మీనింగ్ఫుల్ కమ్యూనికేషన్ ఉంటుందో అలాగ తగ్గించుకొని ప్రత్యక్షతలు ఇచ్చాడు భక్తులందరికీ. ఆయన మోషేతో మాట్లాడిన ఇప్పుడు అన్నిటికంటే గొప్ప ఒక మంచి ఒక ఉపమానం ఏంటంటే యాకోబుతో పెనుగులాడడం.
అవునండి.
అసలు ఏంటి దేవునితో ఈయన పెనుగులాడడం ఏంటి? ఆ పురుగు వంటి యాకోబు అన్నాడు.
అవును.
ఇప్పుడు నేను పోయి ఒక చీమతో కుస్తీ పట్టగలనా చెప్పండి?
లేదు.
పాసిబుల్ కాదుగా. అసలు దాని సైజ్ ఎక్కడ, నా సైజ్ ఎక్కడ?
అవును.
మరి ఆయన ఒక చీమతో పెనుగులాడడానికి ఓ చీమంతా అయిపోయాడు ఆయన కూడా. కనుక ఆయన ఒక్కొక్క సందర్భంలో అలాగా ఒక మనిషిలాగా మాట్లాడతాడు. అలా ఇప్పుడు ఇంకొకటి కూడా ఉంది, నరులను చేయుటకు ఆయన సంతాపపడెను అని ఉంది కదా.
అవునండి. ఆదికాండం.
సంతాపడడం ఏంటి నీకు తెలీదా? ముందు ఇలా చేసి ఏడుస్తారు వీళ్ళని తెలీదా?
అవును. అవును.
సృష్టించకముందే తెలిసి ఉండాలి కదా.
అంతే కదా!
అన్నీ తెలిసి నువ్వు చేసి కావాలని చేసి మళ్ళీ సంతాపడడం ఏంటి? కనుక దేవుని వ్యక్తిత్వంలో పొరలు పొరలుగా పొరలు పొరలుగా వ్యక్తిత్వ లక్షణాలు ఎక్కడైతే హ్యూమన్ నేచర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుండి మనతో కమ్యూనికేట్ చేస్తాడు ఆయన.
ఓకే.
అది అప్పుడు హ్యూమన్ లాగానే కమ్యూనికేట్ చేస్తాడు. అప్పుడు మనకు మన భక్తిని నిరూపించుకోవడానికి అవకాశం దొరుకుతుంది.
ఓకే. ఓకే.
దేవుడు అలా మాట్లాడాడు కనుక మోషే ఎంత గొప్పవాడో మనకి ఇప్పుడు అర్థమైంది.
అవును.
అదన్నమాట. Right.
Okay. So thanks for the clarification అయ్య గారు. ఇంకొక చిన్న ప్రశ్న అండి. హలో.
చెప్పండి చెప్పండి, త్వరగా చెప్పండి బ్రదర్.
రోమా పత్రికలో దేవుని నిత్య శక్తియు ఆయన దేవత్వం గురించి తెలుసుకోవటానికి మనకి ఇహలోక వస్తువుల ద్వారా మనకి తెలుసుకోవచ్చని రాయబడింది కదండి. ఆ నిత్య శక్తి అంటే అసలు దాని గురించి కొంచెం ఏమైనా వివరణ ఇవ్వగలరా అయ్య గారు?
దేవుని నిత్యశక్తియు ఆయన దేవత్వమును దేవుని అదృశ్య లక్షణములు అనగా దేవుని నిత్యశక్తి, దేవుని దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది.
రూపీ అవును. అందులో నిత్య శక్తి అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఏమైనా చెప్తారండి?
పెద్ద అర్థం చేసుకోవడానికి కష్టమైంది ఏముంది బాబు. దేవుని యొక్క శక్తి ఏదైతే ఉన్నదో అది తాత్కాలికమైంది కాదు, మార్పు చెందకుండా ఎల్లకాలము నిలిచి ఉండే శక్తి కనుక నిత్య శక్తి అన్నాడు. ఇప్పుడు మనకు ఇప్పుడు నాకు 20లో ఉన్నంత శక్తి 60లో ఉండదు. కానీ దేవుడు అలా మార్పు చెందేవాడు కాదు. దేవుని శక్తి ఏదైతే ఉందో అది స్టాండర్డ్గా ఏకరీతిగా అదే ఇంటెన్సిటీ, అదే తీవ్రత, అదే ప్రభావంతో మార్పు చెందకుండా తగ్గిపోకుండా నిలిచి ఉంటుంది దేవుని శక్తి. అది మనకు అర్థం కావాలంటే సృష్టింపబడ్డ వస్తువులను ఆలోచించాలన్నాడు. ఎందుకంటే
అంటే మీరు దేవత్వం గురించి అయితే ఒక కమలాకాయ ఉదాహరణ చెప్పారు కదండి, అలాగా నిత్య శక్తి గురించి ఏమన్నా సృష్టింపబడిన వస్తువుల రూపంలో అలా చెప్పగలుగుతారండి?
దేవత్వములోని ఒక భాగమే ఆయన శక్తి, బలము, జ్ఞానము, సర్వవ్యాపకత్వము, దయాగుణం, ఇవన్నీ కలిస్తేనే దేవత్వ లక్షణాలు.
అవునండి.
మానవత్వం అంటామే, మానవత్వంలో ఎన్ని లక్షణాలు ఉంటాయి, అలాగే దేవత్వము అని ఆ యొక్క దివ్య వ్యక్తిత్వం లోపల అనేక లక్షణాలు, అందులో ఒకటి నిత్యశక్తి.
అవునండి. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ భూమి ఇందాక చెప్పారు కదండి, పునాది అంటే గురుత్వాకర్షణ శక్తిని దేవుడు వాడాడు అని చెప్పి. అలాగే ఈ కాస్మోస్ అంతా ఆయనలో నిక్షిప్తమై ఉంది, ఆయన శక్తిలో నిక్షిప్తమై ఉందని అలా అర్థం చేసుకోవచ్చండి.
తప్పకుండా.
ఓకే ఓకే.
అవును, విశ్వచరిత్రలో చెప్పాను కదా, ఒక శక్తి క్షేత్రము ఈ గ్రహమండలాలన్నింటినీ వాటి వాటి స్థానాల్లో పట్టి నిలిపి ఉంచుతోంది ఆ నిత్యశక్తి.
అది విశ్వ చరిత్రలో మీరు చెప్పింది కూడా అదే Okay okay okay. ఏ గ్రహానికి ఎంత గురుత్వాకర్షణ శక్తి ఉండాలో ఆయన డిసైడ్ చేశారు, భూమి స్టేబుల్ గా ఉండడానికి.
డిజైన్ చేశాడు. ఆ ఇంటెన్సిటీ దేనికి ఎంత ఉండాలో అంత ఉంటేనే, ఆ డిస్టెన్స్ అదంతా ఉంటేనే ఈ గ్రహమండలాలన్నీ సరిగ్గా వాటి వాటి పరిధిలో తిరుగుతున్నాయి.
ఓకే.
లేకపోతే మొత్తం ఒకదానికొకటి గుద్దుకొని విశ్వమే శూన్యమైపోతుంది.
అవును. తర్వాత మీరు ఈక్వల్ టు ఎంసీ స్క్వేర్ ను కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు అయ్య గారు.
అయ్యా
E equal to MC square, Einstein theory of రిలేటివిటీని మీరు ఆ పుస్తకంలో రాశారు కదా.
అవును అవును,
అదే ఏదైనా ఒక వస్తువు కాంతి వేగాన్ని అందుకుంటే అది
ఎనర్జీగా మారిపోతుంది.
మారిపోతుంది అన్నారు కదా. Can it be reversible అయ్య గారు?
అదే కదా మరి. ఇప్పుడు థియరీ ఆఫ్ రిలేటివిటీ ఏంటంటే matter and energy are inter convertible.
Okay.
Energy can become matter and matter can become energy.
Yes.
చాలా ఒక పెద్ద పెద్ద ఫిజిక్స్ సైంటిస్ట్ చెప్పారు, all matter is energy and all energy is matter, nothing is destroyed, they only change their forms.
Energy cannot be created, neither be destroyed. It can change from one form to another.
అంతే.
ధన్యవాదాలు అయ్యారు.
Thank you, God bless.
Mark Babu గారు ధన్యవాదాలు.
Okay brother, welcome, praise the Lord.